సడన్గా ఇంట్లో ఫ్యామిలీస్ మధ్య కోఆర్డినేషన్ పోవడం, మీ బిహేవియర్లో సడన్ చేంజెస్ రావడం, అలాగే నిన్నటి దాకా అంతా బాగానే ఉంది, అంతా బాగానే ఉండేలాగా నిర్ణయాలు తీసుకున్న మీరు ఇప్పుడు సడన్గా రిస్క్ ఎక్స్పెరిమెంటేషన్ అదంతా చేస్తూ ఉండడం, రిస్క్ ఓరియంటేషన్ ఉన్నటువంటి విషయాల్లో ముందుకు దూకేస్తూ ఉండడం, ఆలోచన అది లేకుండా జస్ట్ ఆశ ద్వారా మాత్రమే. చాలా వరకు జనాలకి అంటే చాలా మందికి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్స్ కూడా తెలీదు, లేదు అంటే టైం అయినా తెలీదు, కొందరికి అసలు ఏమీ తెలీదు. బట్ వాళ్ళు సిమిలర్గా ఇలాంటి ఇష్యూస్ని ఫేస్ చేస్తూ ఉంటారు. విపరీతమైనటువంటి కష్టాలు రావడం, విపరీతమైనటువంటి మోసం జరగడం, వీళ్ళు చేయడం అనేది కాదు, మోస్ట్లీ ఎదుటి వాళ్ళు వీళ్ళని చేయడం అయినా నమ్మక ద్రోహం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవి ఎస్పెషల్గా ఈవెన్ దో పెళ్లికి సంబంధించిందైనా, సంతానానికి సంబంధించిందైనా ఈ రాహు కేతువుల యొక్క దోషాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంతవరకు ఈ కాలసర్ప దోషం కానివ్వండి, ఇవన్నీ. సో వీటికి సంబంధించి చాలా సింపుల్ రెమెడీ. ఏదో పెద్ద హోమాలు, యజ్ఞాలు, యాగాదులు ఇవన్నీ చేయాల్సిన పనేం లేదు. జపాలు, దానాలు కూడా ఒక రకంగా మీ అంతట మీరే చేసుకోవచ్చు చాలా సింపుల్గా ఇంట్లో. అది కూడా మనకి గుళ్ళో ఎలాగైతే చేస్తారో జపదానము, దానం పక్కన పెట్టండి, జపం ఎలాగైతే చేస్తారో అదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. కాకపోతే మీకు మీ టైము ఇదంతా పడుతుంది. మీరు మాకు కావాలి అని అనుకుంటే కామెంట్ చేయండి, లేదు అంటే వదిలేసేయండి, సో that నాకు అర్థమవుతుంది. అది పక్కన పెడితే ఈ రాహుకాల దీపం ఏదైతే ఉందో ఇది చాలా powerful method, effective method, and also ఇది ఎన్నో వేల సంవత్సరాల నుంచి మన పూర్వీకులు కూడా అనుసరించినటువంటి ఒక మెథడ్. చాలా మంది సామాన్యులు ఇది అసలు ఎందుకు పెట్టారు, చాలా మంది సామాన్యులు ఎవరైతే యజ్ఞాలు, యాగాలు ఇలాంటివి జరిపించుకోలేరో వాళ్ళు భక్తి శ్రద్ధలతో కనుక ఈ రాహుకాల దీపాన్ని కనుక వెలిగించారు అంటే అప్పుడు వాళ్ళకి దాని యొక్క ఫలితం అనేది చాలా శీఘ్రంగా వస్తుంది అనేది చెప్పబడింది. ఎస్పెషల్గా ఈ రాహుకాల దీపం అనేది మనకేంటి అంటే రాహు యొక్క నెగిటివ్ రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా ఎవరికైతే బాగా నెగిటివిటీ ఉంటుందో ఆ నెగిటివిటీ స్థాయి తగ్గుతుంది.
అలాగే
ఎవరికైతే లైట్గా నెగిటివిటీ ఉందో ఆ నెగిటివిటీ అనేది పూర్తిగా కంప్లీట్గా వ్యానిష్ అవుతుంది. ఓకే, సో ఆ రకంగా ఇది వర్క్ అవుతుంది. రెండోది ఇందాక చెప్పినట్టు అది మనకి బాగా ఎఫెక్టివ్ మెథడ్లో అనేది పనిచేస్తూ ఉంటుంది. ఇంకపోతే ఈ రాహుకాల దీపము అనేది మనకి ఎస్పెషల్గా శుక్రవారం అలాగే మంగళవారం ఈ రెండు వారాలు చాలా ముఖ్యం, మెయిన్ కూడా.
కూడా.
శుక్రవారానికి వచ్చేటప్పటికి 10:30 నుండి 12 గంటలు. సో ఆ 1.5 గంట ఏదైతే ఉందో అది రాహుకాలం శుక్రవారం. అలాగే మంగళవారం వచ్చేసరికి 3 గంటల నుంచి 4:30 సాయంత్రం పూట. కాబట్టి ఈ పర్టిక్యులర్ టైమ్స్ రాహుకాలం అనేది నడుస్తూ ఉంటుంది. ఈ రాహుకాలం ఆ 1.5 గంటలో మీరు ఈ చండీ పారాయణం కానివ్వండి, లేకపోతే స్తోత్రం కానివ్వండి, కవచం కానివ్వండి, లేకపోతే అష్టకం కానివ్వండి, ఏదైనా సరే చేసుకోండి.
సెకండ్
పాయింట్ ఏంటి అంటే మనం ఒక చిన్న పీటలాగా వేసేసి దాని మీద రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ అదేవి లేవు అంటే మీరు ఏదైతే పెట్టగలరో దాన్ని పెట్టుకోండి. ఓకే, అది పెట్టుకున్న తర్వాత దాని మీద ఒక ఎర్ర వస్త్రాన్ని వేసి దాని మీద ముగ్గు, అష్టదళ పద్మము అని అంటారు. సో దాన్ని ముగ్గుగా వేసి దాని మీద పసుపు, కుంకుమ, గంధము, అలాగే ఎర్రటి పూలు వాటితోటి అలంకరణ చేసి 9 మట్టి దీపాలను వెలిగించాలి. 9 మట్టి దీపాలు. ఇది ఒకవేళ మీరు ఆలయంలో గనక చేస్తున్నట్లయితే, అంటే దేవాలయంలో గుళ్ళో గనక చేస్తున్నట్లయితే మీరు నిమ్మ డప్పలు ఉంటాయి కదా, అవి ఎండిపోయిన నిమ్మ డప్పల్లో చేయాల్సి వస్తుంది. ఇంట్లో గనక చేస్తున్నట్లయితే 9 మట్టి దీపాలతో చేయాల్సి వస్తుంది. దాని తర్వాత ఈ 9 మట్టి దీపాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో కొంచెం కొంచెం చిటికెడు చిటికెడు నువ్వులు వేయాలి. నువ్వులు వేసిన తర్వాత మనం కుంకుమ ఉంటుంది కదా, కుంకుమని కొంచెం తిక్కుగా కలిపి ఆయిల్తో కానీ దాంతో కానీ ఎర్రటి ఒత్తులు తయారు చేసుకొని, సో ఆ పీట మీద 9 దీపాలు.
ఆవు
సో మనం ముగ్గేసాం, ముగ్గేసిన తర్వాత 9 దీపాలు పెట్టుకున్నాం. ఆ దీపాల్లో కొన్ని నువ్వులు వేసుకున్నాం. ఆ తర్వాత ఎర్రటి ఒత్తుల్ని దాంట్లో వేసుకున్నాం, రైట్. ఇప్పుడు ఆ దీపాలని, ఆ దీపారాధనని, ఆ దీపాన్ని అమ్మవారి స్వరూపంగా మనం భావించాలి. ఓకే, భావించిన తరువాత దానికి పంచోపచార పూజ అనేది ఉంటుంది. అంటే ఇదేదో పెద్ద పెద్దవేం కాదు, సహజంగా మనం చేసుకునే ధూపం, దీపం, నైవేద్యం ఇవి ఏవైతే ఉంటాయో 5 రకాలు. మనం 5 రకాలు ఏంటి? గంధం, పువ్వులు, దీపం, అలాగే ధూపం, నైవేద్యం. ఈ 5 కూడా మనం పెట్టేస్తాము. పెట్టిన తర్వాత సో ఈ నైవేద్యం విషయంలో ఎస్పెషల్గా నల్లటి మినపప్పు ఉంటుంది కదా, నల్ల మినపప్పు అంటారు. సో దాంట్లో దాన్ని పొట్టు తీయకుండా, రంధ్రం చేయకుండా అల్లం కలిపి ఒక 24 చిన్న చిన్ని గారెలాగా వేసి దాన్ని నైవేద్యంగా పెట్టాలి. సో అదొక రెమెడీ రాహుకి. అంటే ఈ ప్రాసెస్లోనే మినుములు అంటే మళ్ళీ ఆయన వస్తుంది. ఇక్కడ ఏంటి అంటే, సో ఇది నైవేద్యంగా పెట్టిన తరువాతన మనం ఏం చేయాలి అంటే, ఇది గంట 30 నిమిషాలు అనేది ఉంటుంది కదా, ఈ గంట 30 నిమిషాలలో ఇప్పుడు దీపాలు ఇవన్నీ వెలిగించేసిన తర్వాత మనం చండీ పారాయణ చేయడం కానీ, లేదు అంటే అమ్మవారి కవచం చేయడం కానీ, ఎన్నిసార్లు? 9 సార్లు. సో ఈ చండీ పారాయణ కానివ్వండి, ఇంకేదైనా స్తోత్రం కానివ్వండి అమ్మవారికి సంబంధించింది, అది చేసిన తర్వాత 9 సార్లు చేసిన తరువాత ఒక మాల మాత్రం అమ్మవారి నామాన్ని జపం చేస్తూ ఒక మాల అంటే 108 సార్లు చేయాల్సి వస్తుంది.
చేయడం కానీ.
సో ఇది ప్రాసెస్. ఇదంతా చేసిన తరువాత ఆ నైవేద్యం ఏదైతే ఉందో వీలైతే సగం మీరు మొత్తం మీరే తినేయండి, లేకపోతే పంచిపెట్టండి. అది చాలామంది తప్పుగా అనుకోవచ్చు. ఏంటి అంటే ఇప్పుడు మనం ఒక గ్రహానికి సంబంధించినటువంటి రెమెడీ ఏదో చేస్తున్నాం, దాన్ని పక్కన వాళ్ళకి ఇస్తే, అంటే ఈ శనగలు మినుములు ఏవో ఒకటి అవి పక్కన వాళ్ళకి ఇస్తే అది పాపం కదా, వాళ్ళకి తెలీదు, వాళ్ళు ప్రసాదం అనుకుని తీసుకుంటారు అని. విషయం ఏంటి అంటే అది తీసుకున్న వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఇద్దరికి పుణ్యమే. ఓకే, వాళ్ళకి తెలియకపో అది పాపం అయితే అవ్వదు. అది తీసుకున్న వాళ్ళకి పుణ్యమే, ఇచ్చిన వాళ్ళకి పుణ్యమే. ఎందుకంటే మీరు ఇక్కడ మంత్రంతోటో లేకపోతే శ్రద్ధతోటో భక్తితోటో ఒక విషయం చేశారు, దాని తర్వాత నైవేద్యం పెట్టారు, అది ప్రసాదంగా మారుతుంది. ఓకే, దాన్ని మన దరిద్రాన్ని ఎవరికో ఇచ్చినట్టు అనేది కాదు అక్కడ. ఓకే, అది వేరు. సో మీ ఆ జపం కానివ్వండి, మీ ఆ శ్రద్ధ కానివ్వండి, ఆ భక్తితో చేసినటువంటి ఆ శక్తితో కూడినటువంటి ప్రసాదాన్ని మీరు ఇంకొకరికి ఇచ్చారంటే మీరు పంచుకున్నారు, స్వార్థంగా లేరన్న. కాబట్టి అది పుణ్యకార్యం కిందకే వస్తుంది, అది మంచిగానే ఉంటుంది తప్ప తప్పుగా అయితే మాత్రం వెళ్ళదు. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత నైవేద్యాన్ని వీలైతే మూగజీవాలకి కూడా ఇవ్వచ్చు, అది పడేసినట్టు వేస్ట్ చేసినట్టు కాదు. సో సగం వాటికి సగం మీరైనా తీసుకోండి, లేదు అంటే పూర్తిగా మీరే తీసుకోండి, లేకపోతే మీ చుట్టూ ఉన్న జనాలకు పంచండి, ఏదైనా పర్లేదు. సో అది process, actual process for Rahu Deepam. And మీకు నిజంగా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు నెక్స్ట్ ఏదైతే ఉందో శనికి సంబంధించినటువంటి గ్రహ దోషం అనేది కాదు, శని మహద్దశలో అంతరాలు వేరే గ్రహాలవి వస్తాయి కదా, అంటే శనిలో కుజుడు, శనిలో చంద్రుడు, శనిలో సూర్యుడు, ఇలాగా. సో ఇలా వచ్చినప్పుడు ఏ అంతర్దశల్లో ఏ ఏ దానాలు ఇచ్చుకోవాలి. ఇన్ కేస్ మీకు ఆ అంతర్నాథుడు అండ్ శని ఇద్దరు నెగిటివ్ అయితే, లేదు అంటే ఒక ఆయన పాజిటివ్ ఒక ఆయన నెగిటివ్ అయితే, సో లేదు అంటే మీరు ఏ మహద్దశలో ఉన్నా, అంటే గురు మహద్దశ కానివ్వండి, లేకపోతే బుధ మహద్దశ, సూర్య మహద్దశ, ఏ మహద్దశలో ఉన్నా శని అంతరం గనక జరుగుతూ ఉంటే అప్పుడు మీరు ఎటువంటి దానం ఇవ్వాలి. సో ఇవి వీటికి సంబంధించిన లిస్ట్ ఆఫ్ దానాలు ఏవైతే ఉన్నాయో మనం శాస్త్రంలో చెప్పినటువంటివి, అవి వాటి మీద వీడియో చెయ్యమంటే చేస్తాను. ఎందుకంటే నెక్స్ట్ వీడియో అది ఇద్దామని అనుకుంటున్నాను. సిన్స్ షార్ట్ వీడియోలో చాలామంది దాని గురించి అడిగారు, చేయమంటారా వద్దా అంటే దాని గురించి కూడా చేయమని అడిగారు కాబట్టి నేను అది చేద్దాం అనుకుంటున్నా. సో మీరు కూడా ఇన్ కేస్ మీరు కూడా డెఫినెట్లీ వాటి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. ఒక 100 లైక్స్ అట్లా వస్తే డెఫినెట్లీ నేను ఆ వీడియో కూడా చేసేస్తాను. తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విషయం ఏదైతే ఇప్పుడు నేను వివరించానో రాహు దీపానికి సంబంధించినటువంటిది, అది మీకు స్పష్టంగానే అర్థమైంది అనుకుంటున్నాను. Thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.